వచ్చినటువంటి ప్రభుత్వాలు ఐదు సంవత్సరాలైనా కానీ మన పెన్షన్ అయితే ఏమీ పెరగలేదు, అలాగే ఉండిపోయింది. మేము కూడా చాలా పోరాటాలు అవన్నీ చేసినాము, ధర్నాలు, పోరాటాలు. చివరికి విజయవాడ కూడా మనము వెళ్ళినాము. విజయవాడలో కూడా ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసినాము. అక్కడ పెట్టి అక్కడ కూడా ధర్నా చేసినాము. ఆరు వేలు పెన్షన్ కావాలనేటువంటిది ఒక పోరాటం చేసినాము. దాని తర్వాత ఐదు సంవత్సరాల్లో పనిచేసినటువంటి ప్రభుత్వం అయితే మనకేమీ చేయలేదు. దాని తర్వాత ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ఇప్పుడు ప్రజెంటు గెలిచినటువంటి టీడీపీ పార్టీ ఈ నారా చంద్రబాబు నాయుడు గారు మీకు మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా ఆరు వేల పెన్షన్ చేస్తాము అని చెప్పి వాళ్ళు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని అనుసరించి ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్, వికలాంగుల హక్కుల పోరాట సమితి, ఈ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో వాళ్ళు మనం అందరం కలిసి కూడా సమిష్టిగా ఎలక్షన్లో కూడా మనం బాగా ప్రచారాలు చేసుకున్నాము. మనం కంపల్సరీగా గెలిపించుకోవాలా, మనకు పెన్షన్ పెరుగుతుంది కాబట్టి. ఇంకా మనకు కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ వెలుగోడు మన వెలుగోడు మండలంలో కూడా ఇళ్ల స్థలాలది కూడా ఒక సమస్య ఉంది అని చెప్పేసి ప్రచారంలో కూడా బాగా తిరగడం జరిగింది. దాని తర్వాత మన శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న కాడికి కూడా పోయి మనం కలిసినాము. కొంతమంది కలిసింటే రాజన్న కూడా చెప్పినాడు, గతంలోనే మీకు ఇవ్వాల్సి ఉండే, నేను ఇళ్ల స్థలాలు అన్నీ తీసింటి, అయితే అది జరగలేదు, అదేదో ఆ టైంలో దాటిపోయింది. నెక్స్ట్ వస్తే ఫస్ట్ నేను వికలాంగులకే ఇళ్ల స్థలాలు కల్పిస్తాను అని మనకు చెప్పడం జరిగింది. దాని తర్వాత మనము మనం అనుకున్నట్టే మనం కూడా కష్టపడినాము. అందరం చాలా బాగా కష్టపడినారు, అన్ని వర్గాల వాళ్ళు కూడా కష్టపడినారు. కష్టపడినందుకు మనము మన ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాము. మన ప్రభుత్వంలో మనము వచ్చే నెల నుంచి మనకు పెన్షన్ పెరుగుతుంది, ప్లస్ మనకు ఉన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. కాబట్టి మీరు పెద్దలు డాక్టర్ జాకీరు, అమీర్ హంజా గారు కూడా వచ్చినారు, వాళ్ళ ఉపన్యాసాలు కూడా వినండి. విని తిరిగి మళ్ళీ ఒక మూడు నెలల తర్వాత మళ్ళీ ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్ కల్లా మనం అన్ని కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఏవేవి కాలేదో చూసుకొని మళ్ళీ ఒకసారి మాట్లాడి దానిపైన నిర్ణయం తీసుకుందాం. అమ్మా, కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు నిజం
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వికలాంగుల సంఘం తరఫున ఈ మీటింగ్కు మా నాకు మా అంజమామ గారికి, తర్వాత ఇక్కడ ఉన్న రాహంతులు అన్నకు, హారన్ అన్నకు ముఖ్య అతిథులుగా పిలిచినందుకు.
ముఖ్య అతిథులు వచ్చిన వీరందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నాను. ఏది ఏమైతే గతంలో మనము ప్రభు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసినాము. ఆయన ఇచ్చేది కొంచెము, లాక్కునేది ఎక్కువ. మేము ప్రతి మీటింగ్లో కూడా అదే చెప్తుంటిమి. ఆయన ఒక వెయ్యి రూపాయలు పెన్షన్కి ఐదు సంవత్సరాలు పట్టింది ఆయనకు. గతంలో మన చంద్రబాబు నాయుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వేలు ఉన్న రెండు వందలు ఉన్న పెన్షన్ ఒకటేసారి వెయ్యి రూపాయలు పెంచి మేనిఫెస్టో ఏదైతే ఐదు ఇంతలు పె- పెంచుతా అని చెప్పేసిన చెప్పిన మన చంద్రబాబు నాయుడు గారు అలాగే వెయ్యి రూపాయలు పెంచి మేనిఫెస్టో లేనిది కూడా మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు యాడ్ చేసి ఒక సంవత్సరం ముందరనే, ఒక ఎలక్షన్స్కి ముందరంగా ఒక సంవత్సరం ముందర రెండు వేలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే మేనిఫెస్టోలో మాత్రము వికలాంగులకు ఆరు వేలు అని మనం ప్రకటించడం జరిగింది. అది అంటే పర్సంటేజ్ బట్ పర్సంటేజ్ ప్రకారం అన్నమాట. అంటే నైంటీ పర్సెంట్ ఉంది అంటే ఖచ్చితంగా ఆరు వేలు, లేదంటే మనం మనం ఒక వెయ్యి రూపాయలు పెంచి ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్, మూడు వేలు పెన్షన్స్ ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఏదైతే ఏమి మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి మంచి రోజులు వచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడు మంచి మెజార్టీ ఇచ్చినారు, మీరంతా మాకు యాక్సెప్ట్ చేసినారు కాబట్టి ఇప్పుడు మనకు ఆ భారీ మెజార్టీ ఇచ్చినా మీకు అందరికీ నేను మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా రాజన్నకు గెలిపించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకోటి ఏమంటే మంచి రోజులని ఎందుకంటున్నా అంటే కేంద్రంలో కూడా మన చంద్రబాబు నాయుడు గారు కింగ్ మేకర్ అయినారు. ఒకవేళ బీజేపీ కింద ఎక్కువ మెజార్టీ వచ్చింటే మనకు వాళ్ళకు పని అయ్యేది కాదు. ఇప్పుడు మనం రాష్ట్రానికి ఏం అడిగినా వాళ్ళు ఇయ్యనికి రెడీగా ఉన్నారు. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సెకండ్ పిఎం అనుకోవాలి మనం దాదాపుగా. అంటే మన రాష్ట్రం కానీ మన నియోజకవర్గం కానీ మన రాజన్న కూడా అట్లనే ఇప్పుడు ఏదైతే చెప్పినాడో ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఏదైతే ఉన్నాయో అవన్నీ గ్యారంటీగా మనం తూచ తప్పకుండా అమలు చేస్తామని ఈ సభాముఖంగా చెప్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.